హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు నేను వేడి వేడిగా అయితే పకోడా ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంది. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేయాలో చూస్తాము. ముందుగా ఒక గిన్నెలోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయల్లోని నీరంతా కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు అందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. దీన్ని కూడా ఉల్లిపాయలంతా కూడా బాగా కలిసేటట్లు కలుపుకోవాలండి. ఇప్పుడు శనగపిండి కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా 2 చెంచాల వరకు బియ్యం పిండిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు 4 పచ్చిమిర్చిని కూడా కడిగి సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. కొత్తిమీర, కరివేపాకు, మునగాకు వీటిని కూడా కడిగి కట్ చేసి వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్నానండి. అవసరమైతే పుదీనా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదండి, మునగాకే వేసుకున్నాను. దానికి బదులుగా కారం తగినంతగా, జీలకర్ర. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. మనకి పకోడాకి ఎలా కలుపుకోవాలో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడైతే పిండి అయితే కూడా కలిపి రెడీ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో టెస్ట్ చేయడం కోసం కొద్దిగా పిండిని అయితే వేసి చూస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేడిగా అయింది. ఇప్పుడైతే పకోడా అయితే వేసేస్తున్నాను ఆయిల్లోకి. అంతేనండి, పకోడా వేసేసాము. ఇప్పుడు దీన్ని కిందకి పైకి అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకు పకోడా రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా పకోడీని డీప్ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని టేస్ట్ చూసేస్తాము. ఇలా చేసుకోవడం ద్వారా పిల్లలు ఇష్టంగా తింటారండి. నేను ఇక్కడ మునగాకు వేసుకున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంది టేస్టు. పిల్లలు మునగాకు ఎక్కువగా తినరు కాబట్టి ఇలా వాళ్ళకి ఇష్టమైన రీతిలో చేసి పెడితే ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, కరకరలాడుతూ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.